Akashavani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కనపర్తి రాణి. ముఖ్యాంశాలు. కిర్గిజిస్తాన్లో ఆంధ్రప్రదేశ్ విద్యార్థులు సురక్షితంగా ఉన్నారని Andhra Pradesh non resident Telugu society A P N R T S ఉన్నతాధికారి హేమలతారాణి తెలిపారు. ఓట్ల లెక్కింపుకు ముందస్తు ఏర్పాట్లు చేయాలని ఎన్టీఆర్ జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ ఢిల్లీరావు అధికారులను ఆదేశించారు. వేసవి సెలవుల్లో విద్యార్థులకు గ్రంథాలయాల్లో శిక్షణా శిబిరాలు నిర్వహిస్తున్నామని చిత్తూరు జిల్లా గ్రంథాలయ సంస్థ కార్యదర్శి పేర్కొన్నారు. వేసవి సెలవులతో పాటు వారాంతపు సెలవులు రావడంతో తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. అల్పపీడన ప్రభావంతో రాష్ట్రంలో రానున్న రెండు రోజుల్లో తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు. వార్తల వివరాలు. కిర్గిజిస్తాన్లోని ఆంధ్రప్రదేశ్ విద్యార్థులు సురక్షితంగా ఉన్నారని Andhra Pradesh non resident Telugu society A P N R T S ఉన్నతాధికారి హేమలతారాణి ఒక ప్రకటనలో తెలిపారు. కిర్గిజిస్తాన్ దేశంలో నెలకొన్న పరిస్థితుల దృష్ట్యా రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు తెలుగు విద్యార్థుల పరిస్థితిని నిరంతరం పర్యవేక్షిస్తున్నామని తెలిపారు. ప్రస్తుతం కిర్గిజిస్తాన్లో రాష్ట్రానికి చెందిన విద్యార్థులు ఇతర రాష్ట్రాల విద్యార్థులతో సురక్షిత ప్రదేశాల్లో ఉన్నారని సమాచారం అందించారని తెలియజేశారు. ఆంధ్రప్రదేశ్కు చెందిన విద్యార్థులు ఏపీఎన్ఆర్టీఎస్కు చెందిన ఎనిమిది ఆరు మూడు రెండు మూడు నాలుగు సున్నా ఆరు ఏడు ఎనిమిది లేదా ఎనిమిది ఐదు సున్నా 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 రెండు ఏడు ఆరు ఏడు ఎనిమిది హెల్ప్లైన్ నెంబర్లను సంప్రదించాలని కోరారు. అలాగే A P N R T S emails info at the rate A P N R T S dot com ద్వారా సంప్రదించవచ్చని వెల్లడించారు. ఓట్ల లెక్కింపునకు ముందస్తు ఏర్పాట్లు చేయాలని ఎన్టీఆర్ జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ ఢిల్లీరావు అధికారులను ఆదేశించారు. జూన్ నాలుగున జరిగే ఓట్ల లెక్కింపు ప్రక్రియ ఏర్పాట్లపై నిన్న ఢిల్లీరావు నియోజకవర్గ రిటర్నింగ్ అధికారులు, వివిధ శాఖల అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఎన్నికల సంఘం మార్గదర్శకాలను పాటిస్తూ ఓట్ల లెక్కింపు ప్రక్రియను చేపట్టాలని అధికారులకు సూచించారు. స్ట్రాంగ్ రూముల నుంచి లెక్కింపు కేంద్రాలకు ఈవీఎంలను తరలించే మార్గాలు, అభ్యర్థులు, ఏజెంట్లు వెళ్లడానికి ప్రత్యేక మార్గాలు ఉండాలని చెప్పారు. ఓట్ల లెక్కింపు కేంద్రంలో శాసనసభకి పద్నాలుగు బల్లలు, పార్లమెంటుకు పద్నాలుగు బల్లలు చొప్పున ఇరవై ఎనిమిది బల్లలు ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. పోస్టల్ బ్యాలెట్ లెక్కింపు ప్రక్రియ చేపట్టేందుకు ప్రత్యేక టేబుల్స్ ఏర్పాటు చేస్తున్నట్లు కలెక్టర్ వెల్లడించారు. వేసవి సెలవుల్లో విద్యార్థులకు గ్రంథాలయాల్లో శిక్షణా శిబిరాలు నిర్వహిస్తున్నామని చిత్తూరు జిల్లా గ్రంథాలయ సంస్థ కార్యదర్శి ఆర్వీఎస్ఎస్ శర్మ ఒక ప్రకటనలో తెలిపారు. విద్యార్థుల్లో పఠనాసక్తిని కలిగించడం, గ్రంథాలయాలను సద్వినియోగం చేసుకునేలా ప్రోత్సహించడమే లక్ష్యంగా శిక్షణా శిబిరాలు నిర్వహిస్తున్నామని అన్నారు. గ్రంథాలయాల్లో జూన్ ఏడవ తేదీ వరకు ఉదయం ఎనిమిది నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు శిక్షణా శిబిరాలు నిర్వహిస్తామని చెప్పారు. పఠనం, సరదా అనే రెండు విభాగాల్లో శిక్షణ ఉంటుందని, పుస్తక పఠనం, కథలు చెప్పించటం, ప్రముఖులతో అవగాహన సదస్సులతో పాటు చెస్, క్యారమ్స్ వంటివి నేర్పిస్తున్నామని వివరించారు.
స్వాతంత్ర్య సమరయోధులు బిపిన్ చంద్రపాల్ వర్ధంతి సందర్భంగా దేశానికి ఆయన అందించిన సేవలను స్మరించుకుంటున్నారు. పద్దెనిమిది వందల యాభై ఎనిమిది నవంబర్ ఏడున జన్మించిన బిపిన్ చంద్రపాల్ స్వాతంత్ర్య సమరంలో చురుకైన పాత్రను పోషించి దేశ ప్రజలను జాగృతం చేశారు. లాల్, బాల్, పాల్ త్రయంలో ఒకరైన బిపిన్ చంద్రపాల్ స్వదేశీ వస్తువులు వినియోగించాలని ప్రజలను ప్రోత్సహించారు. తిరుపతిలోని తాతయ్యగుంట గంగమ్మ జాతరలో భాగంగా ఈరోజు సున్నపు కుండల వేషంలో భక్తులు అమ్మవారికి మొక్కులు సమర్పించుకుంటున్నారు. తలపై సున్నపు కుండలను పెట్టుకుని ఆలయం చుట్టూ తిరుగుతూ వాటిని పగులగొట్టి మొక్కులు తీర్చుకుంటున్నారు. ఉదయం నుంచే గంగమ్మ ఆలయంలో భక్తుల రద్దీ నెలకొంది. రేపు ముఖ్యమైన గంగ జాతర జరగనుంది. రాయలసీమ జిల్లాల నుంచే కాకుండా కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో రానున్న నేపథ్యంలో తాతయ్యగుంట గంగమ్మ దేవస్థానం అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. గుంటూరు జిల్లాలో జరిగిన సార్వతిక ఎన్నికల ఓట్ల లెక్కింపుకు జిల్లా యంత్రాంగం అన్ని చర్యలు తీసుకుంటోందని జిల్లా ఎస్పీ తుషార్ దూడి తెలిపారు. నాగార్జున విశ్వవిద్యాలయంలో ఏర్పాటు చేసిన స్టాంగ్ రూంలను అధికారులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ జిల్లాలోని ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు, ఒక పార్లమెంటు నియోజకవర్గానికి చెందిన బ్యాలెట్ బాక్సులను నాగార్జున విశ్వవిద్యాలయంలో ఏర్పాటు చేసిన స్టాంగ్ రూంలో భద్రపరిచామని పేర్కొన్నారు. విశ్వవిద్యాలయ ప్రాంగణం, చుట్టుపక్కల ప్రాంతాల్లో మూడంచెల భద్రతా ఏర్పాట్లు చేశామని వెల్లడించారు. గుంటూరు జిల్లాలోని పెట్రోల్ బంకులలో పెట్రోల్, డీజిల్ సీసాలలో విడిగా అమ్మటంపై నిషేధం విధించామని పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. వేసవి సెలవులతో పాటు వారాంతపు రద్దీతో రావడంతో తిరుమలలో అధిక రద్దీ నెలకొంది. భక్తులకు శ్రీ వెంకటేశ్వర స్వామివారి సర్వదర్శనానికి దాదాపు ఇరవై నాలుగు గంటల సమయం పడుతోందని టీటీడీ ఒక ప్రకటనలో తెలిపింది. వైకుంఠం క్యూ కాంప్లెక్సులు భక్తులతో పూర్తిగా నిండిపోయాయి. రద్దీ దృష్ట్యా క్యూలైన్లలోని భక్తులకు ఆహారం, పాలు, త్రాగునీరు అందించేందుకు టీటీడీ విస్తృతమైన ఏర్పాట్లు చేసింది. తిరుమలలోని అన్నప్రసాద కౌంటర్లు, నారాయణగిరి ఉద్యానవనాలతో పాటు భక్తుల రద్దీ అధికంగా ఉండే ప్రాంతాల్లో స్వామివారి సేవకులతో అన్నప్రసాదాలు, తాగునీరు పంపిణీ చేస్తున్నామని తెలియజేసింది. భక్తుల రద్దీ క్రమేపీ పెరుగుతున్న దృష్ట్యా తిరుమల యాత్రకు వచ్చే భక్తులు పునరాలోచన చేయాలని టీటీడీ తెలియజేసింది. ఆంధ్రప్రదేశ్ ఉన్నత న్యాయస్థానం ఆదేశాల మేరకు ఇసుక తవ్వకాలు, తరలింపుపై క్షేత్రస్థాయిలో పరిశీలిస్తున్నామని తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ కె మాధవీలత తెలిపారు. జిల్లాలో ఉన్న ఇసుక దిబ్బలను అధికారుల బృందంతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ జిల్లాలోని కడియం, పెరవలి, నిడదవోలు, కొవ్వూరు మండలాల్లో ఇసుక రీచులని పరిశీలించామని అన్నారు. ప్రభుత్వం అనుమతి ఇచ్చిన ప్రదేశంలోనే ఇసుకను సేకరించాలని తెలిపారు. నిబంధనలకు విరుద్దంగా ఇసుకను తరలించకూడదని, తరలిస్తే సంబంధిత వాహనాలపై చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. పారిశ్రామిక శిక్షణా సంస్థ ఐటీఐలో శతశాతం అడ్మిషన్లు జరిగేలా ప్రణాళిక రూపొందించామని కాకినాడ జిల్లా ఉపాధి కల్పనాధికారి వసంతలక్ష్మి తెలిపారు.
కాకినాడ జిల్లా ఉపాధి కార్యాలయంలో నిన్న సంబంధిత అధికారులతో వొకేషనల్ గైడెన్స్ సమన్వయ కమిటీ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రస్తుతం పదో తరగతి ఉత్తీర్ణులైన విద్యార్థులు ఐటీఐ చదవటం వల్ల మెరుగైన ఉద్యోగ అవకాశాలు ఉన్నాయని అన్నారు. ఐటీఐ అడ్మిషన్ల కోసం దరఖాస్తులు జూన్ పదవ తేదీ వరకు స్వీకరిస్తున్నామని వెల్లడించారు. ప్రతి ఒక్కరూ వెబ్సైట్లో ఆన్లైన్ ద్వారా అడ్మిషన్ కోసం రిజిస్టర్ కావాలని వసంతలక్ష్మి కోరారు. వాతావరణం. రాష్ట్రంలో ప్రస్తుత వాతావరణ పరిస్థితులను అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారి ఎం వెంకట్రావు కొద్దిసేపటి క్రితం ఆకాశవాణి vijayawada కేంద్ర ప్రాంతీయ వార్తా విభాగానికి వివరిస్తూ,
ఈ రోజు మరియు రేపు కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాంలో తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఈ రోజు మరియు రేపు కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాములో ఉరుములతో కూడిన మెరుపులు మరియు ఈదురుగాలులు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. ఇక రాయలసీమలో ఈ రోజు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. రేపు ఒకటి రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఈ రోజు మరియు రేపు రాయలసీమలో ఉరుములతో కూడిన మెరుపులు మరియు ఈదురుగాలులు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది.
విశాఖపట్నంలోని వరాహ లక్ష్మీనరసింహస్వామి దేవస్థానంలో వైశాఖ పౌర్ణమి సందర్భంగా ఈ నెల ఇరవై మూడవ తేదీన అప్పన్నస్వామికి రెండవ విడత చందన సమర్పణ జరగనుందని ఆలయ సహాయ కార్యనిర్వహణాధికారి ఆనంద్ కుమార్ తెలిపారు. ఈ మేరకు సింహగిరిపై చందనం అరగదీత కార్యక్రమం కొనసాగుతోందని పేర్కొన్నారు. ఆలయంలోని బేడా మండపంలోని రాతి సానాలపై సిబ్బంది చందనం చెక్కలను అరగదీసి శ్రీగ్రంథాన్ని సేకరించారని, ఇప్పటి వరకు ముప్పై ఏడు కిలోల చందనం సమకూరినట్లు వెల్లడించారు. అనంతపురం జిల్లాలో కౌంటింగ్ ప్రక్రియ ప్రశాంతంగా ముగిసేలా చర్యలు చేపడతామని జిల్లా ఎస్పీ గౌతమిశాలి పేర్కొన్నారు. నిన్న జిల్లా పోలీసు కార్యాలయంలో ఆమె బాధ్యతలు స్వీకరించిన అనంతరం పాతికేయులతో మాట్లాడుతూ జిల్లాలో శాంతి భద్రతల పరిరక్షణకు ప్రణాళికతో ముందుకు వెళ్తున్నామని అన్నారు. క్షేత్రస్థాయి అధికారులు, సిబ్బందికి తగిన ఆదేశాలు జారీ చేసి ఫ్రెండ్లీ పోలీసింగ్కు కృషి చేశామని వెల్లడించారు. ఎన్నికల సంఘం నిబంధనల మేరకు స్ట్రాంగ్ రూంల వద్ద మూడంచెల భద్రత కొనసాగుతోందని, కౌంటింగ్ రోజు అవాంఛనీయ ఘటనలకు తావులేకుండా చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు. Vijayawada లో పోలీసులు విస్తృతంగా వాహనాల తనిఖీలు నిర్వహించారు. ఈ ఉదయం నగరంలోని గుణదల, మాచవరం, సత్యనారాయణపురం, వన్ టౌన్ ప్రాంతాల్లో వాహనాల తనిఖీలు నిర్వహించి ధృవీకరణ పత్రాలు లేని వాహనాలపై కేసులు నమోదు చేశామని పోలీసు అధికారులు తెలిపారు. రవాణా శాఖ నిబంధనలు ఉల్లంఘించిన వారిపై కేసులు నమోదు చేయడంతో పాటు జరిమానాలు విధించామని, అలాగే ఎటువంటి రికార్డులు లేని వాహనాలు సీజ్ చేసినట్లు పోలీసులు వెల్లడించారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. కిర్గిజిస్తాన్లో ఆంధ్రప్రదేశ్ విద్యార్థులు సురక్షితంగా ఉన్నారని Andhra Pradesh non resident Telugu society A P N R T S ఉన్నతాధికారి హేమలతారాణి తెలిపారు. ఓట్ల లెక్కింపుకు ముందస్తు ఏర్పాట్లు చేయాలని ఎన్టీఆర్ జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ ఢిల్లీరావు అధికారులను ఆదేశించారు. వేసవి సెలవుల్లో విద్యార్థులకు గ్రంథాలయాల్లో శిక్షణా శిబిరాలు నిర్వహిస్తున్నామని చిత్తూరు జిల్లా గ్రంథాలయ సంస్థ కార్యదర్శి పేర్కొన్నారు. వేసవి సెలవులతో పాటు వారాంతపు సెలవులు రావడంతో తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. అల్పపీడన ప్రభావంతో రాష్ట్రంలో రానున్న రెండు రోజుల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.